నమస్తే, welcome to Vibhavali nature. తార్నాకలో జరిగే మూలం సంతకి మళ్ళీ వచ్చాను. ఈ నెల కూడా వచ్చాను కాదు, వచ్చాము అని చెప్పాలి. ఎందుకంటే నేను నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఇద్దరు, మొత్తం ముగ్గురు ఈ సంత కన్నా మంచి ప్లేస్ ఏముంటుందని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. చిన్నప్పటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ మాకు కావలసిన వస్తువులను తీసుకుంటూ అలా సరదా సరదాగా గడిచిపోయింది. ఇలాంటి సంతలు ఏర్పాటు చేస్తున్నందుకు గ్రామ భారతి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఇది మేము ఫస్ట్ చూసిన స్టాల్. ఎంత చక్కగా ఉన్నాయంటే పెయింటింగ్స్ కార్డ్బోర్డ్ పైన వేశారు. ప్లస్ ఇక్కడ గ్లాస్ పెయింటింగ్స్ ఉన్నాయి, అలాగే క్లాత్ బ్యాగ్స్ ఉన్నాయి. చాలా తక్కువ రేట్లో క్లాత్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎవరైనా మూలం సంతకి బ్యాగ్ మర్చిపోయి కనిస్తే తప్పకుండా ఇక్కడ పర్చేస్ చేయొచ్చు, చాలా ఉంటాయి. ఇది వచ్చేసి మనం పూజ గదిలో డెకరేట్ చేయడానికి క్లాత్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఇక్కడ క్లాత్ తో డోర్ హ్యాంగింగ్స్ చేశారండి, చాలా బాగున్నాయి. ఇక్కడ చేసిన ప్రతి వస్తువు కూడా చాలా శ్రద్ధతో చేశారనిపించింది. గిఫ్ట్ కవర్స్ పైన కూడా పేపర్ క్విల్లింగ్, చిన్న చిన్న ఆర్ట్ చాలా బాగుంది. బ్రాస్లెట్స్, ఈ బుక్ కూడా చాలా స్పెషల్ గా అనిపించింది. పైన క్లాత్ వేయడం కానీ ఇవన్నీ కూడా. ఈ డోర్ హ్యాంగింగ్ మాత్రం బీడ్స్ తోటి క్లాత్ తోటి చాలా బాగా చేశారు. ఒక చిన్న చిన్న దిండులాగా చాలా అందంగా అనిపించింది. ఇవి చెక్క పైన వేసిన పెయింటింగ్స్ చాలా అందంగా ఉన్నాయి. ఇవి ఎందుకు అంటే బొమ్మల కొలువులో పెట్టడానికి బాగుంటాయని చెప్పారు. అలా థ్రెడ్ బ్యాంగిల్స్, చిన్న చిన్న కార్డ్బోర్డ్స్ మీద చిన్న చిన్న పెయింటింగ్స్ అంటే పిల్లలకు బాగా నచ్చుతాయి. బ్రాస్లెట్స్ కానీ ఈ చెక్కతో రెడీ చేసినవి కానీ ఇవన్నీ కూడా పిల్లలకు చాలా బాగా నచ్చుతాయి అనిపించింది. క్లాత్తో రెడీ చేసిన hair bands, wall decors and ఈ బుక్ మాత్రం మా ముగ్గురికి చాలా బాగా నచ్చింది. చిన్న చిన్న గ్రీటింగ్ కార్డ్స్ అండ్ లీఫ్ మీద వేసిన పెయింటింగ్స్ ఇవన్నీ కూడా గిఫ్ట్ కింద మనము హోమ్ డెకర్ కింద చాలా బాగుంటాయి. గిఫ్ట్ కవర్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్ చేశారు. పేపర్ క్విల్లింగ్ కొన్ని, చిన్న చిన్న ఆర్ట్ కొన్ని, కొన్ని కొన్ని ముగ్గులు వేశారు. ఇక్కడ ఈ పౌచ్ చూస్తున్నారా, 2 లేయర్స్ తో ఎంత చక్కగా ఎంత క్యూట్ గా అనిపించిందో. ఈ స్టాల్ పక్కకే దవా చాయ్ స్టాల్ ఉండే, మేము దవా చాయ్ తాగాము. ఇక్కడ దవా చాయ్ ఫ్రీగా ఇస్తారు. మనకు కావాలంటే ప్యాకెట్స్ ఉంటాయి, మనం అది పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ బ్రషెస్, కోమ్స్. మనం మామూలుగా గ్రీన్ టీ చేసుకుంటాం కదా, అలాగే ఇక్కడ చాలా ఫ్లేవర్స్ లో ఉన్నాయి అన్నట్టు. అంటే తులసి ఆకులతో, శంకు పువ్వులతో, ఇంకా మసాలా చాయ్ అని ఇలా రకరకాలుగా ఉన్నాయి. సింగిల్ గా ఉన్నాయి, అన్ని కలిపి కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక బ్రష్ వచ్చేసి 40 రూపీస్. సేమ్ మనం బయట ఉన్న అదే రేట్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ కూడా ఉంటుంది. ఇది ఎకో ఫ్రెండ్లీ బ్రష్. కొన్ని వీట్ గ్రాస్ తో రెడీ చేసినవి ఉన్నాయి, కొన్ని బ్యాంబోతో రెడీ చేసినవి ఉన్నాయి. అలాగే వేప చెక్కతో చేసిన దువ్వెనలు ఉన్నాయి ఇక్కడ. ఈ స్టాల్లో బ్యాంబూ ఫైబర్ తో చేసిన శానిటరీ ప్యాడ్స్ చూశాను. ఒక్కసారి అది ఏంటి, ఎలా రెడీ చేశారని వారి మాటల్లోనే విందాము.
నాప్కిన్స్ 100% బయోడిగ్రేడబుల్ ఆర్గానిక్ కాటన్ తో చేసిందండి ఇది. అంటే నో బ్లీచింగ్ ఉండదు, కెమికల్స్ ఉండవు, జెల్ ఉండదండి. 100% ఆర్గానిక్ సర్టిఫైడ్ sanitary pads ఇవి. దీనిలో organic cotton, bamboo fibre, bamboo fibre తో కూడా ఇంకొక టైప్ ఉంటుందండి. ఇంకొక type organic cotton with ring onion chip, అంటే మోర్ అబ్జార్ప్షన్ కోసము. ఇది కూడా 100% ఆర్గానిక్ అండి కాటన్, రింగ్ ఆనియన్ చిప్ ఉంటుంది ఎక్స్ట్రా దీనికి. ఇవి ఆర్గానిక్. తర్వాత నీమ్ వుడ్ కోమ్స్ అండి, 100% నీమ్ వుడ్ కోమ్స్ అండి. నీమ్ వుడ్ కోమ్స్ స్కాల్ప్ కి చాలా మంచిది, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, లాంగ్ టర్మ్ యూజ్ లో హెయిర్ ఫాల్ తగ్గుతుంది, తర్వాత డాండ్రఫ్ తగ్గుతుందండి. తర్వాత
వీరు మనం ఆర్డర్ చేసుకుంటే ఆన్లైన్ లో కూడా పంపించగలుగుతారంట. నేను వీరి నెంబర్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఈ శానిటరీ ప్యాడ్స్ కానీ, కోమ్స్ కానీ, బ్రషెస్ కానీ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఫ్లవర్స్ అండ్ లీవ్స్ టీస్ ఉంటాయండి. ఒక్కొక్క టీకి ఒక్కొక్క హెల్త్ బెనిఫిట్ ఉంటుందండి. మా దగ్గర 25 వెరైటీస్ ఆఫ్ టీస్ ఉన్నాయండి. ఒక్కొక్క కొన్ని రకాల లీవ్స్, కొన్ని రకాల ఫ్లవర్స్ తో ఉన్నాయి. సింగిల్ ఫ్లవర్ సింగిల్ లీవ్స్ తో ఉన్నాయి. తర్వాత బ్లెండెడ్ కూడా ఉన్నాయండి.
అలాగే కాటన్ బ్యాగ్స్ మంచి ప్రింట్ తో మంచి ఫినిషింగ్ తో రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఈ స్టాల్ వచ్చేసి అన్ని కూడా వీగన్ సోప్స్. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, తనూస్ లగ్జరీ వాళ్ళది. ఇవన్నీ కూడా బ్యూటీ ప్రొడక్ట్స్, చాలా బాగుంటాయి. ఇందులో నేనైతే ఒక క్రీమ్ తీసుకున్నాను, హ్యాండ్ అండ్ ఫుట్ క్రీమ్. ఈ స్టాల్లోనే నేను లాస్ట్ టైం అగరబత్తులు తీసుకున్నాను. కాకపోతే ఇప్పుడు ఫ్లోర్ క్లీనర్ కూడా పెట్టారు, లాస్ట్ టైం లేకుండే. ఇది గోమూత్ర ఫ్లోర్ క్లీన్ అంట. కానీ అగరబత్తి మాత్రం చాలా బాగుండే. నేను ఈసారి అయితే పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. తప్పకుండా ఇలాంటి స్టాల్స్కి వచ్చినప్పుడు ఎక్కువ మొత్తంలో తీసుకోవడానికి ట్రై చేయండి. బయట ఉన్న అగరబత్తుల్లో చాలా కెమికల్స్ ఉంటున్నాయి, అవి కొనద్దు. ఇక్కడ గోమయతో చేసిన కప్స్, సాంబ్రాణి కప్స్ కూడా ఉన్నాయి. ఇక ఈ స్టాల్ దగ్గరకు వచ్చేసరికి ముగ్గురం చిన్న పిల్లలం అయిపోయాము. మేము 9th క్లాస్లో ఉన్నప్పుడు స్కూల్ నుంచి ఎక్స్కర్షన్ తీసుకెళ్లారు. అక్కడికి కొండపల్లికి కూడా వెళ్ళాము. అప్పుడు ఫస్ట్ టైం చూసాము ఈ బొమ్మల్ని. ముఖ్యంగా ఈ డాన్సింగ్ డాల్ ఒకటి ఉంటుంది కదా, ఎంత అబ్బురంగా చూసామంటే ఈ బొమ్మల్ని. అప్పుడు సేమ్ మళ్ళీ అవే బొమ్మల్ని మళ్ళీ ముగ్గురం కలిసి చూడడం ఈ గ్రామ భారతి పుణ్యమా అని అసలు మళ్ళీ ఆ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నాము. ఎంత అందంగా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయి బొమ్మలంటే. ఈ చూడండి ఈ భోగి, తర్వాత ఈ డాన్సింగ్ డాల్, ఎంతసేపు నిలబడ్డామో ఈ డాన్సింగ్ డాల్ దగ్గర. ఫస్ట్ టైం చూసినప్పుడు ఎంత అద్భుతంగా అనిపించిందో, ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద కూడా అంతే ఆనందంగా అనిపించింది. చిన్నప్పటి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా భూమిలో నాటిన విత్తనం లాగా అనుకూలమైన వాతావరణం దొరికినప్పుడు ఎలా అయితే భూమిలో నుంచి మొలక బయటకు వస్తుందో, మన పాత స్నేహితులు, మనం ఆడుకున్న బొమ్మలు, మనం తిరిగిన ప్రదేశాలు చూసినప్పుడు అలా జ్ఞాపకాలు కూడా మొలకలాగా బయటకు వచ్చేస్తాయి. చిన్నపిల్లలకి ఎప్పుడూ ఆ ప్లాస్టిక్ బొమ్మలే కాకుండా ఒకసారి ఈ బొమ్మల్ని కూడా పరిచయం చేయండి. ఈ బొమ్మల్ని ఇష్టపడని పిల్లలు ఉండరేమో అసలు. ఒక్కో బొమ్మ ఒక్కొక్క రకంగా, కొన్ని పని చేస్తున్నట్లుగా, కొన్ని రెడీ అయి నించున్నట్టు, కొన్ని ఆడుతున్నట్టు, కొన్ని వంట చేస్తున్నట్టు. ఇవే కాకుండా లారీలు, స్కూటర్లు, ఆటోలు, దేవతామూర్తుల బొమ్మలు ఇలాగా విసురుతున్నట్టు, దంచుతున్నట్టు. కనీసము ఇవి చూపించడానికి కూడా మన ఇంట్లో లేవు. కనీసం ఈ బొమ్మల రూపంలో వాళ్ళకి పరిచయం చేయాలి పిల్లలకి. ఇది చూడండి, మసాలా నూరుతున్నట్టు ఎంత బాగుంది. దాన్ని వేయడం కూడా, ముగ్గులు కూడా ఎంత అందంగా ఉన్నాయి చూడండి. వంట చేస్తున్నట్టు ఆ వంట పాత్రలు కానీ అవన్నీ కూడా వెనకటి రోజుల్ని గుర్తు చేసేటట్టుగా ఉన్నాయి. అలాగే దేవతామూర్తి ప్రతిమలు, శంకు చక్రాలు చాలా బాగున్నాయి. చిన్ని కృష్ణుడు, ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సీడ్ బాల్ పెన్సిల్స్ 40 రూపీస్కి 3 ఉన్నాయి. దాంట్లో మనకి పాలకూర గింజలు, క్యారెట్ గింజలు, టమాటా గింజలు అలా పెట్టారు. మనం ఆ పెన్సిల్ యూజ్ చేసుకున్న తర్వాత దాన్ని మనం భూమిలో పెడితే మంచిగా మొలకలు వచ్చేస్తాయి. బర్త్డే పార్టీస్ రిటర్న్ గిఫ్ట్ గా ఇలాంటివి ఇస్తే చాలా బాగుంటుంది. అలాగే పేపర్ పెన్సిల్స్ కూడా ఉన్నాయి, వైట్ పేపర్స్ తో చేసిన పెన్సిల్స్. ఇవన్నీ కూడా eco-friendly products అన్నట్టు. ఇక ఎవరికి నచ్చిన ప్రొడక్ట్స్ వాళ్ళు కొనే పనిలో పడ్డాము. చాలానే తీసుకున్నారు మా ఫ్రెండ్స్ కూడా.
ఇది ఫ్రాగ్రెన్స్ కోసం ఇంట్లో పెట్టుకోవచ్చు, కార్లలో పెట్టుకోవచ్చు.
ఎకో ఫ్రెండ్లీ కాటన్ బడ్స్ అంట.
ఇందులో న్యాచురల్ షాంపూస్ ఉన్నాయి, హెయిర్ వాష్ ఉన్నాయి, కాజల్ ఉన్నాయి, ఫేస్ ప్యాక్స్ ఉన్నాయి, న్యాచురల్ కాజల్.
కాజల్ ఉందా? ఇవి వీటిలో ఏమున్నాయండి?
శంకుపుష్ప.
ఈ Grama Bharati mulam santha ఈ నెల 22, 23 తారీఖుల్లో ఇందిరా పార్క్ మర్రి చెన్నారెడ్డి స్మారకం వద్ద నిర్వహించబడుతుంది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. ప్రకృతి ప్రేమికులందరికీ ఆహ్వానం. ఇదండి ఈ రోజు వీడియో. ఆరోగ్యాన్ని పరిరక్షించే అమృత సమానమైన భోజనాన్ని కూడా మేము ఇక్కడ చేశాము. ఆ విశేషాలను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది ఈ రోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.